Anantapuram జిల్లా గార్లదిన్నె మండల కేంద్రంలోని మైనార్టీ హాస్టల్ నందు 500 మంది పిల్లలు, విద్యార్థులు తాగునీటి ఇబ్బందితో బాధపడుతున్నారని ఈరోజు జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి గారికి మేమందరము కూడా వినతి పత్రం అందజేయడమైనది.
అట్లనే అట్లనే.
దీని మీద సంక్షేమ అధికారి గారు కూడా సంబంధించిన గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ గారితో మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా ఇది కలెక్టర్ దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి కూడా డిఎండబ్ల్యూఓ సారు హామీ ఇవ్వడమైనది. దయచేసి అధికారులకు కోరేది ఒకటే, ఇది తాగునీటికి సంబంధించింది కాబట్టి గంట గంటకు మనిషికి తాగునీరు చాలా అవసరము. కాబట్టి పిల్లలు బోరు నీళ్ళు తాగుతున్నారు. కాబట్టి ఇమ్మీడియట్లీగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి మీరు 24 అవర్స్ లోపల ఈ తాగునీటి సౌకర్యము సమస్యకి ఎదుర్కొంటున్న విద్యార్థులకు తాగునీటి అందించి వాళ్ళ ఆరోగ్యాలను కాపాడాలని చెప్పేసి మేము అధికారులను కోరుతున్నాము. ఒకవేళ లేని పక్షంలో దీని గురించి విద్యార్థులకు ఏమైనా కూడా టోటల్గా అధికారులదే బాధ్యత వస్తుంది. కాబట్టి దయచేసి అధికారులు వెంటనే దీన్ని పరిష్కారం దిశగా మీరు అడుగులు వేస్తారని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతున్నాం.